ఎప్పుడు లేని ఓరవడి ఇది కొత్త సంస్కృతి చరిత్ర ఇంకోటి కుర్చీలు అక్కడ వేస్తాం బట్టలు కొత్త మాకు మాకచ్చే గౌరవం కాదు ఇది జనాలు ఇచ్చినటువంటి గౌరవం మీ అబ్బాయి మేము మంచిది జరుగుతుంది రాజకీయాలు లేకుండా జరుగుతుంది అని మేము ఆశిస్తాం ఇప్పటికూడా వేరే ఉద్దేశంతోనో మేము వేరే ఉద్దేశంతో రాలేదు గడిచిన మన మండలం పుట్టిన కాంతి కూడా ఇప్పటి వరకు జెడ్పీటీసీ ఎంపీపీ గారు అంటున్నటువంటి జోడెడ్డే దాకా పైన కూర్చొని ఇప్పుడు ఏమన్నా కొత్త రూల్ ఏమన్నా కొత్త రెగ్యులేషన్ ఏమన్నా వచ్చిందా వస్తే చూపిస్తా కూర్చుంటాం ప్రజలు మేము చిన్నప్పుడు ఎగ్జామ్ రాసేటప్పుడు కింద కూర్చుందే రాసినాం మేము దానికి ఏం బాధ లేదు ప్రజలు మనకు అవకాశం ఇచ్చారు ప్రజలు మమ్మల్ని ఏమని సమస్యల మీద మాట్లాడమని మండల సమస్యల మీద మాట్లాడమని నాకు అవకాశం ఇచ్చారు ఇక్కడ అక్కడ కూర్చేసినా కూర్చుంటాను నా గౌరవం తగ్గదు నేను ఎక్కడ కూర్చున్నా నాకు జెడ్పీడీస్ నా గౌరవం నాకుంటది ప్రజలలో మాకుండేది ఉంటుంది దయచేసి మీ ఆధ్వర్యంలో మరి మీరు దీని బాధ్యుల ఎంపీపీ గారు బాధ్యత అంటే పాలన కాదు

কি সে মানে পুড়ছো তোমরা ধরানো পুড়ছো এই সিনটা উপর মারાડু আমরা মতটকে পুড়ছো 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 মারાડু এরকম সাইপেনা মারાડু এরকম সাইপেনা মারાડু পুড়ছো মারાડু পুড়ছো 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 আরে এমন হচ্ছে একবার সাইনিক এই কি তুমি মারছো এই আচরণ করতে মারছো